Hi hello అండి, welcome to Haashika vlogs. బయట వర్షం పడుతూ ఉన్నప్పుడు వేడివేడిగా చేపల కూర చేసుకుని తింటే ప్రాణం హాయిగా ఉంటుంది కదండి. ఈ చేపల కూరని మేమైతే నూనెలో వేయించి చేసిన చేపల కూర అంటాము. కలగలిపి చేసిన చేపల కూర వేరే టేస్ట్, ఈ కర్రీ వేరే టేస్ట్గా ఉంటుందండి. రెండు కూడా డిఫరెంట్ ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి కేజీ చేప ముక్కలండి. వీటిని గచ్చపరుగు అని అంటారు. ఒక ఉల్లిపాయ ఇలా పేస్ట్గా చేసుకుని పెట్టుకోవాలండి. రెండు టమాటాలు ఒకటి చిన్న ముక్కలుగాను ఒకటి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. నలభై గ్రాముల చింతపండు తీసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. రెండు స్పూన్ల జీలకర్ర, ఏడు ఎనిమిది వెల్లుల్లి రెమ్మలు కూడా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని దాక పెట్టుకుని నాలుగైదు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి అన్నమాట. ఇవి వేగిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ గుజ్జు కూడా వేసేసుకుని ఒకసారి తిప్పుకోవాలండి. చేపల కూరకి ఎప్పుడు కూడా ఇలా వెడల్పుగా ఉండే దాకని పెట్టుకోండి. చేప ముక్క ముక్కకి ముక్కగా ఉంటుందన్నమాట. మంట లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి టమాటా ముక్కలు, అవి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఒక స్పూన్ సాల్టు, ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు కూడా కారం వేసుకోవాలండి. చేపల కూరకి ఎప్పుడు కూడా కారం ఎక్కువగానే పడుతుందండి. అలా వేసుకుంటేనే రుచిగా ఉంటుందన్నమాట. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అర లీటర్ వాటర్ పోసుకోవాలండి. కరెక్ట్గా అర లీటర్ వాటర్ అయితే మనకి పులుసుకి సరిపోతాయి అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికిన తర్వాత చేప ముక్కలు వేసుకుందాము. మూత పెట్టే ముందు ఉప్పు కారం అన్నీ సరిపోయాయా అని చెక్ చేసుకుని మూత పెట్టుకోవాలండి. చూసారు కదా ఎలా కుతకుతలాడుతూ ఉడుకుతుందో. ఇప్పుడు మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకుందాము. ఈసారి మీ ఇంట్లో చేపల కూర వండినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో అందరూ కూడా మిమ్మల్ని పొగడ్తలతో ముంచేస్తారన్నమాట. మనం పక్కన పెట్టుకున్న చేప ముక్కలన్నీ కూడా ఈ దాకలో సరిపోతాయండి. అన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ చేపలో శన ఉందండి, అది మనం తర్వాత వేసుకుందాము. శన చాలామంది కూడా వేపుడు పెట్టుకుంటారు, అట్టు కూడా వేసుకుంటారండి. కానీ మా ఇంట్లో అయితే ఇలా పులుసులోనే ఇష్టమండి అందరికీ కూడా. అది కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదండి, కొత్త కొత్తలాడుతూ ఉడికిపోతుంది కదా చేపల పులుసు. మనం పక్కన పెట్టుకున్న చింతపండుని ఇలా పులుసుగా చేసుకుని కూడా వేసేసుకోవాలి. పులుసు ఎప్పుడు కూడా బాగా పలచగా ఉండగా ఉంటేనే బాగుంటుందండి. ఇవి వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. చేపల పులుసులో నానిన టమాటా ముక్కలు భలే రుచిగా ఉంటాయండి తినడానికి. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఇది కూడా హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి.
ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత తీసి చూస్తే చూసారు కదా, మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తూ ఉంది. ఇలాంటప్పుడు మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న శన కూడా వేసేసుకోవాలండి. శన వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలండి. గరిట అస్సలు పెట్టకూడదు చేపల కూరలో. ఇలా మనం క్లాత్ తీసుకుని దాకని ఇలా కదిపి జస్ట్ అలా పెట్టేసేయాలి. పులుసులో వేసిన శన చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఇది కూడా మూత పెట్టేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, మనకి ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు మనం దంచుకుని పక్కన పెట్టుకున్న మసాలాని కూడా వేసేసుకుందాము. దీనిలో ఎటువంటి మసాలాలు కూడా అవసరం లేదండి. వెల్లుల్లిపాయ ఇంకా జీలకర్ర సరిపోతుందన్నమాట. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం కూడా మనకి పైకి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేద్దాము. చేపల పులుసులో శన వేసిన ప్రతిసారి కూడా కర్రీ అయిపోయిన వెంటనే శన ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. అలానే ఉంచినట్లయితే పులుసులో మొత్తం కూడా శన నానిపోయి విడిపోతుందన్నమాట. ఇప్పుడు వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని తిందాము. చాలా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేస్తే కనుక మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం Haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.